పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, శ్రమశక్తి అవార్డు గ్రహీత కొల్కిరి నరసింహారెడ్డి మాట్లాడుతూ తెలంగాణకు బడ్జెట్లో కేటాయింపులో అన్యాయం జరిగిన మాట్లాడని ఈటెల రాజేందర్ ముఖ్యమంత్రిపై విమర్శలు చేయడంపై మండిపడ్డారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ గారు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మరి అట్లాగే మాజీ విప్పు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జగ్గారెడ్డి గారి పైన కూడా చేసినటువంటి వ్యాఖ్యలు చాలా సిగ్గుచేటు. మరి అలా ఈ రాష్ట్ర అభివృద్ధిలో అగ్రగామిగా దేశంలోనే నెంబర్ వన్గా స్థాయికి నిలిపినటువంటి వ్యక్తి శ్రీ రేవంత్ రెడ్డి గారు. వారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యలను ఈటెల రాజేందర్ గారు ఉపసంహరించుకోవాలి. అట్లాగే మరి జగ్గారెడ్డి గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఈటెల రాజేందర్ గారు ఉపసంహరించుకోవాలి. ఇవాళ జిల్లాలో ముఖ్యంగా సంగారెడ్డిలో అభివృద్ధిలో అగ్రగామిగా దూసుకుపోయినటువంటి జగ్గారెడ్డి గారు వారి నియోజకవర్గానికి ఐఐటి కావచ్చు, అట్లాగే అక్కడ శిల్పారామం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పేదలకు వేలాది మందికి భూముల పట్టాలు కావచ్చు, ఇండ్ల పట్టాలు కావచ్చు, అలా అనేకమైనటువంటి ఉపాధిని కల్పించ.